కొమరోలు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు తన భార్య జ్ఞాపకార్థం స్టేషనరీ అందజేసినట్లు పోలేపల్లి పెద్దరంగయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు తన భార్య జ్ఞాపకార్థం పోలేపల్లి రంగయ్య, ఆయన కుమారుడు పోలేపల్లి రంగస్వామి నాణ్యమైన ఫౌంటేషన్ పెన్నులు, పెన్సిళ్లు, లాంగ్ నోట్ పుస్తకాలు, స్వీట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షరీఫ్ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా పెద్దరంగయ్య మాట్లాడుతూ తన భార్య లక్ష్మీదేవి మరణించిందని, ఆమె జ్ఞాపకార్థంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వీటిని అందజేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షరీఫ్ మాట్లాడుతూ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని నేటి కాలంలో భార్య మరణించాక జ్ఞాపకార్థం ఇలా సేవ చేయాలనే ఆలోచన పెద్దరంగయ్యకు కలగడం ఒక మంచి పరిణామం అని, ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుతూ ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయురాలు భారతీబాయి, సరస్వతి, శ్రీనివాసులు, పాఠశాల పిల్లలు పాల్గొన్నారు.